భూమోస్ఖలితపాదానాం భూమిరేవ వలంబనం త్వయి జాతపరాధానాం త్వమేవ శరణం శివే. శ్రీ లలితాంబికాయే నమః. శ్రీ శంకర భగవత్పాదకృత సౌందర్యలహరి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. అతస్త్వామారాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. భావం: అమ్మా ఓ భగవతి, సర్వమంగళ సహితుడైన శివుడు జగన్నిర్మాణ శక్తివైన నీతో కూడితేనే కాని జగాలను సృజించటానికి సమర్థుడు కాడు. నీతో కూడకపోతే ఆ దేవుడు తాను కదలటానికి సైతం అశక్తుడు. అలాంటప్పుడు హరిహర బ్రహ్మాదుల చేతున పూజింపదగిన నిన్ను మ్రొక్కటానికి గాని స్తుతించటానికి గాని పూర్వజన్మలో పుణ్యం చేయని వ్యక్తి ఎలా సమర్థుడు అవుతాడు? కాడు.